నా భార్య లావణ్యకి నటి లక్షణాల కన్నా భార్య లక్షణాలు ఎక్కువగా తనలో చూశాను అంటూ గుడ్ న్యూస్ చెప్పుకుంటూ వచ్చేసిన భార్య లావణ్య త్రిపాఠి కోసం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన నటుడు వరుణ్ తేజ్. అయితే మెగా ఇంట ఇప్పటికే వరుస గుడ్ న్యూస్. ఒకవైపు త్రిబుల్ ఆర్ సక్సెస్ నుండి ఉపాసన ప్రెగ్నెన్సీ డెలివరీ వరకు, అలాగే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయ్యేంత వరకు ఇలా ప్రతిదీ కూడా మెగా ఇంట్లో వరుస శుభవార్తలు వింటూ వస్తున్నాం. అయితే ఇప్పుడు లావణ్య వరుణ్ తేజ్ పెళ్లి చేసుకుని ఇంకా ఏడాది కూడా పూర్తి కాలేదని చెప్పుకోవచ్చు. అప్పుడే మెగా ఇంట్లో ఒక తెలుగుంటి అమ్మాయిలాగా కలిసిపోతూ వచ్చేసింది. అసలు తన తెలుగింటి అమ్మాయి కాకపోయినప్పటికీ తెలుగువారి పద్ధతులని ఎంతో పద్ధతిగా పాటిస్తూ రావడమే కాదు, కట్టుబట్టు కూడా ఏమాత్రం కూడా మెగా కుటుంబానికి తీసిపోలేదని చెప్పుకోవచ్చు. అటువంటి లావణ్య త్రిపాఠికి మెగా ఇంటితో ఎన్నో అనుబంధాలు ఏర్పడ్డాయి. అది చిరంజీవి గారి చేతుల మీదుగా అవార్డుని దక్కించుకోవడమైనా, మెగా కుటుంబంలో తనకి ఒక మెంబర్గా కావడమైనా, ఇలా ప్రతిదీ కూడా తను ఎంతో పద్ధతులు పాటిస్తూ రావడంతో పాటు ఇప్పుడు లావణ్య త్రిపాఠి గుడ్ న్యూస్ చెప్తూ బేబీ బంప్స్ లుక్స్తో సోషల్ మీడియా వైరల్ అవుతూ రావడంతో వాటిపైన సైతం వరుణ్ తేజ్ ఇండైరెక్ట్గా తన భార్య కోసం ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. నా భార్యకి లావణ్య త్రిపాఠికి నటి లక్షణాలు మాత్రమే కాదు, భార్య లక్షణాలు చాలా ఉన్నాయి. నా భార్య లావణ్య దొరకు నా అదృష్టం అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు వరుణ్ తేజ్.